హరి ఓం. ఆధ్యాత్మిక మిత్రులారా, భరద్వాజ మహర్షి ఆశ్రమం నుండి సీతారామ లక్ష్మణులు ఆయన ఆశీస్సులు తీసుకోవడానికి వెళ్ళారు. ఆయన కూడా వీరితో మాట్లాడుతూ చిత్రకూటం యొక్క మార్గాన్ని సూచిస్తూ కొంత దూరం వచ్చి వాళ్ళకి గుర్తులన్నీ చెప్పి ఆయన వెనక్కి వెళ్ళారు. భరద్వాజ మహర్షి సూచనలు తీసుకుని యమునా నది తీరంలో కొంత దూరం ప్రయాణించి ఒక చోట వేగంగా ప్రవహిస్తున్నటువంటి యమునా నదిని తెప్ప ద్వారా సీతారామ లక్ష్మణులు దాటి దక్షిణ భాగానికి లో అడుగుపెట్టారు. అక్కడ నుండి భరద్వాజ మహర్షి చెప్పిన సూచనలను అనుసరిస్తూ వీరు నడిచి చిత్రకూటం వైపు వెడుతున్నారు. అలాగా వనాలతోనూ పళ్ళ తోటలతోనూ ఉన్నటువంటి మార్గంలో వీరు ఆ రోజంతా ప్రయాణించి ఆ రాత్రి ఆ వెన్నెల, పండు వెన్నెల కాస్తూ ఉంటే అక్కడ విశ్రమించడానికి ఆగారు. లక్ష్మణస్వామి తన బాణంతో వీరి చుట్టూ యంత్ర ప్రతిష్టను అస్త్ర విద్య ద్వారా యంత్ర ప్రతిష్టను చేసి అక్కడ హాయిగా విశ్రాంతి తీసుకున్నారు. ఆ పండు వెన్నెల్లో ఆదమరిచి నిద్రపోయారు. మరునాడు ఉదయాన్నే లేచి నదిలో స్నానం చేసి నిత్యానుష్ఠానాలు పూర్తి చేసుకుని పళ్ళ తోటల్లో ఉన్నటువంటి పళ్ళను ఆరగిస్తూ ముందుకు పెడుతున్నారు. ఆ ప్రాంతం అంతా కూడా తేనెటీగలు పెట్టినటువంటి తేనె తుట్టలతో, పెద్ద పెద్ద సంచుల్లా వేలబడుతున్నటువంటి తేనె తుట్టలతో ఉన్న ప్రాంతం నుంచి వెడుతూ ఆ తేనెను పళ్ళను ఆరగిస్తూ ఆ రోజంతా ప్రయాణం చేసి ముందుకు వెళ్ళి చిత్రకూట ప్రాంతానికి చేరుకున్నారు. చిత్రకూట ప్రాంతము వింధ్యాచలంలోని ఓ ఉన్నత శిఖరంపై ఉన్నటువంటి ప్రదేశం అది. అక్కడ ఒకసారి అగస్త్య మహర్షి వింధ్యాచలం నుంచి జనస్థానం వరకు ఉన్నటువంటి ప్రాంతాల్లో ఉన్నత శక్తుల యొక్క దాడుల కారణంగా జాతీయ స్మృతులకు విఘాతం కలుగుతున్న సమయంలో, అఖండ భారతానికి ఇబ్బందులు ఏర్పడుతున్న సమయంలో అగస్త్య మహర్షి వింధ్యాచలాన్ని దాటి దక్షిణ భారతదేశానికి వచ్చి అక్కడ ఆశ్రమం నిర్మించుకుని అక్కడ ఉండవలసి వచ్చింది. ఎందుకంటే ఋషులందరిలోనూ అటు తపోధ్యాన సాధనలతో పాటు ఇటు వేద విద్యను పంచడంతో పాటు ధనుర్సును ధరించి శత్రు సంహారం చేసిన వాళ్ళు అగస్త్య మహర్షి, విశ్వామిత్రి ఇద్దరే. ఆ ప్రత్యేకత ఉన్నటువంటి వాళ్ళు వారు. ఆ ప్రాంతంలో అనేక వందల మంది ఋషాశ్రమాలు అక్కడ ఉన్నాయి. అందులో వాల్మీకి మహర్షి ఆశ్రమం కూడా అక్కడ ఉంది. అక్కడకు సీత లక్ష్మణులతో కలిసి రాముడు వెళ్ళి వాల్మీకి మహర్షిని కలుస్తాడు. వాల్మీకి మహర్షి వీళ్ళకి ఆతిథ్యాన్నిచ్చి, ఈరోజు ఇక్కడే విశ్రాంతి తీసుకోండి, తర్వాత మీరు ముందుకు వెళ్ళవచ్చని ఆయన సూచించడంతో ఆ రాత్రి అక్కడే విశ్రమించారు వీళ్ళు. ఆ రాత్రి అంతా కూడా వాల్మీకి మహర్షి శ్రీరాముడు కూడా అనేక విషయాల మీద చర్చించుకున్నారు. అలా చర్చించుకుంటూ ఆ రాత్రంతా గడిపిన తర్వాత అప్పుడు ఆయన సూచనతోటి ఆటవిక జాతులలో చైతన్యం తీసుకువచ్చేలా ప్రాచీన విష్ణు తెగల వారి సహాయంతో ఒక చైతన్య కేంద్రాన్ని చిత్రకూటంలో నిర్మించాడు శ్రీరాముడు తర్వాతి కాలాల్లో వాల్మీకి మహర్షి సహకారంతో. ఈ రకంగా కైకేయీ మాత సూచించినటువంటి వనవాసుల యొక్క సౌకర్యం కోసం అనేక కార్యక్రమాలుకి మార్గం సుగమం అయింది. ఈ రకంగా ఒక ప్రణాళికాబద్ధమైనటువంటి ఆలోచనలతో ఆటవికుల యొక్క అభ్యున్నతి కోసం ఒక కేంద్రాన్ని అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
తరువాత వాల్మీకి మహర్షి సూచనతోటి ఎత్తైన ప్రదేశంలో సమతలంగా ఉన్న చోట ఆశ్రమాన్ని నిర్మించుకోమని సూచించడంతో సీతారామ లక్ష్మణులు ఆ ఆశ్రమ నిర్మాణం కోసం కృషి చేయడం ప్రారంభించారు. లక్ష్మణుడు ఆ అడవిలో ఉన్నటువంటి వెదురు బొంగులు, గుంజలు, బోదుగడ్డి వీటన్నిటినీ సమకూర్చుకుని ఒక చక్కని కుటీరాన్ని అక్కడ ఏర్పాటు చేశాడు. ఆ కుటీరాన్ని ఏర్పాటు చేస్తుంటే సుకుమారమైనటువంటి వాళ్ళ చేతులు బొబ్బలెక్కిపోయి ఉంటే ఆ లక్ష్మణుని యొక్క చేతులు బొబ్బలెక్కడం చూసి రాముడు అతని చేతులు పట్టుకుని లక్ష్మణ అని అనేటప్పటికీ వాళ్ళిద్దరి యొక్క సోదర ప్రేమను చూసి సీతామాత కూడా కళ్ళు చెమ్మగిల్లుతాయి. ఆ తర్వాత ఈ ఆశ్రమాన్ని శుభ్రంగా అన్ని నిర్మించుకున్న తర్వాత అప్పుడు మాల్యవతి నదిలో స్నానం ఆచరించి శ్రీరాముడు వాస్తు పూజ చేసి పర్ణశాలలో ప్రవేశిస్తాడు. సీతామాత గంగామాతకు పూజ చేసి ఆ తర్వాత అగ్ని పూజ చేసి ఆమె ఆ కుటీరంలో ప్రవేశిస్తుంది. ఈ రకంగా ఈ అయోధ్య నుంచి బయలుదేరినటువంటి సీతారామ లక్ష్మణులు భరద్వాజ మహర్షి సూచనలతో చిత్రకూటం వరకు ప్రయాణించి ఓ రోజు వాల్మీకి మహర్షి ఆశ్రమంలో విశ్రాంతి తీసుకుని అక్కడ వనవాసులకు వారి యొక్క సౌకర్యాలకు ఒక ప్రణాళికాబద్ధమైనటువంటి ఒక కేంద్రాన్ని స్థాపించి దానికి కొంత దూరంలో ఎత్తైన సమతల ప్రదేశంలో ఆశ్రమాన్ని నిర్మించుకుని ప్రశాంతంగా ఆ ప్రాంతంలో ఉండేటటువంటి ఈ ఆటవిక జాతుల్ని అభ్యున్నతి వైపు నడిపించే కార్యక్రమాన్ని చేపడుతూ వాళ్ళు తమ సమయాన్ని గడుపుతున్నారు. హరి ఓం.